ITC PSPD Bhadrachalam unit కార్మిక సోదరులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా బూర్గంపాడు మండల గ్రామ ప్రజలకు ఐఎన్టీయూసీ మిత్రపక్షాల తరపున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 2025 మా ఐటీసీ కార్మికులకు ముఖ్యమైన సంవత్సరంగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఈ 2025 సంవత్సరంలో మేము గుర్తింపు సంఘం ఎన్నికల్లోకి వెళ్ళబోతున్నాం. అదేవిధంగా ఇదే సంవత్సరం 14వ ఎల్టీఐలోకి వెళ్ళబోతున్నాం. గత 13వ ఎల్టీఏలో కార్మికులు ఇక్కడ ఎంత దోపిడీకి గురి అయ్యారు, 13వ ఎల్టీఏలో అన్ని విధాలుగా కూడా ఈ టీఎన్టీయూసీ అనేది కార్మికుల్ని నష్టపరిచింది, మైనస్ అగ్రిమెంట్ చేసింది. ఇవన్నీ కూడా కార్మికులు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో జరగబోయే గుర్తింపు సంఘ ఎన్నికల్లో ఐఎన్టీయూసీ మిత్రపక్షాలైన త్రాసు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఐటీసీ కార్మికుల్ని మరోసారి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా మిత్రులందరూ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.